స్థానిక సంస్థల ఎన్నికల్లో అధికారులు నిబద్ధతతో పనిచేయాలని మిరుదొడ్డి ఎంపీడీఓ గణేష్ రెడ్డి సూచించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా ఆర్ఓ, ఏఆర్ఓలకు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానిక ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు నామినేషన్ వేసే ప్రక్రియను అధికారులు వివరించారు. ఎన్నికల్లో ఆర్ఓ, ఏఆర్ఓలు నిర్వహించాల్సిన విధులను క్లుప్తంగా వివరించారు. ఎలాంటి పొరపాట్లు జరగకుండా అధికారులు చూడాలని సూచించారు.
నామినేషన్ ప్రక్రియ ఎలక్షన్ నోటిఫికేషన్ పడిన రోజు నుంచే ప్రారంభించబడుతుంది సార్. మనకు రేపటి రోజు elections notification as a sectoral ఆఫీసర్గా, రిటర్నింగ్ ఆఫీసర్గా మనం డే వన్ నాడు election notification form number one ద్వారా ఎలక్షన్ నోటిఫికేషన్ వేయాలి సార్. ఫామ్ నెంబర్ వన్ ద్వారా ఎలక్షన్ నోటిఫికేషన్ వేయాల్సి ఉంటుంది సార్. దీనికి అండర్ రూల్ ఫైవ్ ప్రకారం రూల్ ఫైవ్ ప్రకారం ప్రతి గ్రామ పంచాయతీలో returning officer or stage one officer ఖచ్చితంగా ఎలక్షన్ నోటిఫికేషన్ ఫామ్ వన్ ద్వారా వేయాల్సి ఉంటుంది సార్. ఇది డే వన్ నాడు చేయాల్సిన ప్రోగ్రామ్. అంతేకాకుండా అండర్ రూల్ ఫోర్ ప్రకారము వెంటనే అక్కడ కన్సర్న్డ్ ఓటర్ లిస్ట్ కూడా మనం గ్రామ పంచాయతీలో డిస్ప్లే చేయాలి సార్. ఇది డే వన్ నాడు. ఈ రోజు నుంచి అంటే మొదటి రోజు నుండి మూడు రోజుల వరకు ఫామ్ త్రీ ద్వారా సర్పంచ్ మరియు వార్డ్ మెంబర్లకి నామినేషన్ స్వీకరించాల్సి ఉంటుంది. ఇది మూడు రోజులు సార్. ఫామ్ త్రీ ద్వారా మూడు రోజులు నామినేషన్ ప్రక్రియ తీసుకోవాల్సి ఉంటుంది. నాలుగో రోజు మనం తీసుకున్న నామినేషన్లను స్క్రూటినీ చేయాల్సి ఉంటుంది సార్. నాలుగో రోజు సాయంత్రం ఐదు గంటల లోపు స్క్రూటినీ ప్రక్రియ కొనసాగించాలి. ఆ తర్వాత నామినేషన్ స్క్రూటినీ చేసిన తర్వాత ఏమైనా రిజెక్షన్ చేసి ఉంటే రిజెక్షన్ చేస్తే ఐదో రోజు రిజెక్షన్ అయినటువంటి వాళ్ళు అప్పీలేట్ అథారిటీకి వాళ్ళు అప్పీల్ అప్పీల్ తీసుకుంటారు సార్. వాళ్ళు అప్పీలేట్ అథారిటీ వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల అంటే ఐదో రోజు సాయంత్రం ఐదు గంటల వరకు, ఐదో రోజు సాయంత్రం ఐదు గంటల వరకు వాళ్ళ యొక్క పై అధికారులకు వాళ్ళు అప్పీల్ చేసుకుంటారు సార్. చేసుకున్నటువంటి అప్పీల్ని అప్పీలేట్ అథారిటీ వాళ్ళు ఆరో రోజు సాయంత్రం ఐదు గంటల వరకల్లా వాటిని పరిష్కరించి యాక్సెప్టెడ్ ఆ రిజెక్షన్ చేసినటువంటి విషయాన్ని కన్సర్న్ ఆర్ఓకి తెలియజేయాలి సార్. అటు తర్వాత ఏడవ రోజు మార్నింగ్ ఉదయము ఫైనల్ కాంటెస్టింగ్ క్యాండిడేట్స్ యొక్క లిస్టును ఫామ్ నెంబర్ నైన్ ద్వారా చూపించడం జరుగుతుంది సార్. ఏడవ రోజు మధ్యాహ్నం మూడు గంటల వరకు ఎవరైనా అభ్యర్థులు ఉపసంహరించుకోవడానికి, విత్ డ్రా చేసుకోవడానికి ఫామ్ నెంబర్ సెవెన్ ద్వారా వాళ్ళు విత్ డ్రా చేసుకుంటారు. మూడు గంటల తర్వాత మనకు ఫైనల్ లిస్ట్ అనేది డిస్ప్లే చేయబడుతుంది. దాని ప్రకారమే మనకు బ్యాలెట్ పేపర్ తయారు కావడం జరుగుతుంది. సో సింబల్స్ అలాట్మెంట్ కూడా అభ్యర్థుల యొక్క తెలుగు అక్షరాల ప్రకారము అభ్యర్థులకు మనకు సింబల్స్ ను కేటాయించడం జరుగుతుంది.
Surname sir, surname.
రైట్ సార్, అభ్యర్థి ఒకవేళ ఇంటి పేరుతో రాస్తే ఇంటి పేరులో ఉన్న మొదటి అక్షరాన్ని పరిగణలో తీసుకోవాలి.
ఏది ముందు రాస్తే అది కదా సార్.
అయ్యి సార్, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ సార్, ఒక చిన్న ఎగ్జాంపుల్, ఏ రాములు అని రాసింది సార్.
పేరు ముందు రాస్తే పేరు రాస్తే.
ఏ రాములు అని రాస్తే మనం పరిగణలో తీసుకోవాల్సింది రా అక్షరాన్ని.